Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనకి అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అనేటివి సేల్ కి వచ్చాయండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి KSR township, Bandlaguda, Nagaram. So అందరికీ తెలిసే ఉంటుంది మనకి ఏసీఆర్ అనేది చాలా ప్రైమ్ లొకేషన్ Bandlaguda అనేది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఓవరాల్ గా వెలివేషన్ చూపిస్తున్నాను చూడండి మనకి. అండ్ ఇక్కడ ఫస్ట్ మనం ఏరియా చూసుకున్నట్లయితే చుట్టుపక్కల మొత్తం independent houses and duplex houses అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. అండ్ చాలా పీస్ఫుల్ గా ఉంది లొకేషన్ అనేది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే రోడ్ వచ్చి మనకి 30 Feet Road. So ఇది HMDA అప్రూవ్డ్ అండి అపార్ట్మెంట్ అనేది. అండ్ ఓవరాల్ గా బయట చూస్తున్నట్లయితే గార్డెనింగ్ కి చాలా మంచిగా ఉంది. అండ్ చాలా 2 గేట్స్ ఉన్నటివి ఉన్నాయి మనకి, ఒకటి కార్ పార్కింగ్ కోసం, ఒకటి వాకబుల్ కోసం. అండ్ ఓవరాల్ గా వెలివేషన్ చూస్తున్నట్లయితే చాలా బాగుందండి. సో చాలా మంచిగా ఉంది. మనకి పైన చూడండి ఎంత బాగుంది. మొత్తం 5 ఫ్లోర్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం, పార్కింగ్ ఏరియా కవర్ చేద్దాం పదండి. సో ఇక్కడ మనకి బయట కూడా చూడండి మంచిగా, అంటే లైక్ ఈవినింగ్ టైమ్ లో వాకింగ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంది. సో చాలా మంచిగా ఉందండి లొకేషన్ చూస్తున్నట్లయితే. సో ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలోకి వచ్చేసాము. సో పార్కింగ్ ఏరియాలో ఫస్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ట్రాన్స్ఫార్మర్ జనరేటర్ ఇక్కడ ఇచ్చేసారు మనకి రైట్ సైడ్ లో. సో మొత్తం అపార్ట్మెంట్ సెట్ బ్యాక్ మొత్తం మనకి గార్డెనింగ్ కి అంటే చెట్లు పెంచుకోవడానికి మంచిగా ఉందండి. చాలా గ్రీనరీగా ఇచ్చేసారు, అపార్ట్మెంట్ మొత్తం గ్రీనరీగా ఉంది. సో చూడండి ఇక్కడ మొత్తం గ్రీనరీ, ఓవరాల్ గా మొత్తం అపార్ట్మెంట్ సరౌండింగ్స్ మొత్తం మనకి ఇట్లా గ్రీనరీ ఇచ్చారు. అండ్ ప్రతి ఫ్లాట్ కి మనకి పార్కింగ్ అనేది ఇచ్చారండి. ఇది వచ్చి మనకి 600 square yards north facing తో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో టోటల్ గా మనకి 5 ఫ్లోర్స్ ఉన్నాయి, stilt plus 5. So each floor కి 3 ఫ్లాట్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. సో మనకి మొత్తం 15 యూనిట్స్ ఉంటే ఆల్రెడీ ఆల్ అవుట్ సోల్డ్ అయిపోయినాయి. 11 యూనిట్స్ అనేవి సోల్డ్ అయినాయి. ఓన్లీ 4 యూనిట్స్ అనేవి అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి వాచ్మెన్ రూమ్ అండి. అండ్ ప్రతి ఫ్లాట్ కి చూస్తున్నట్లయితే ఇక్కడ మనకి నంబర్స్ ఇచ్చారు చూడండి. సో 102, 103, సో ఇలా మనకి నంబర్స్ అనేటివి ఇచ్చారు. సో ప్రతి ఫ్లాట్ కి పార్కింగ్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా ఉంది. అండ్ సీసీ కెమెరాస్ చూస్తున్నట్లయితే మొత్తం మనకి పార్కింగ్ ఏరియా చాలా సీసీ కెమెరాస్ కనిపిస్తున్నాయి కదా. సో మనకి ఎటువంటి భయం లేకుండా మంచిగా మన కార్ పార్కింగ్ కి ప్రతి దానికి సెక్యూర్ గా అనేది ఉంటుంది. సో ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ నేమ్ వచ్చి మనకి Nature Homes అండి. సో ఎస్విసి అండ్ జీజీ వారి బిల్డర్స్ వాళ్ళ నుంచి కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఓవరాల్ గా మొత్తం అపార్ట్మెంట్ ఇది పార్కింగ్ ఏరియా కవర్ చేశారు కదా. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే అక్కడ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్, దాని తర్వాత మనకి బోర్, అండ్ తర్వాత ఇంకా 2 చూస్తున్నట్లయితే సమ్స్. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే లిఫ్ట్. అండ్ అక్కడ ఎదురుగా చూస్తున్నట్లయితే మనకి ప్రతి ఫ్లాట్ కి మనకి మీటర్ అనేది ఇచ్చారు. అండ్ స్టెప్స్ కూడా ఉంది పక్కనే పైకి వెళ్ళడానికి. అండ్ ఇది మనకి లిఫ్ట్. సో ఇప్పుడు మనం లిఫ్ట్ త్రూ పైకి వెళ్ళి ఒకసారి మన ఫ్లాట్ అనేది చూసుకుందాం పదండి. సో ఫైనల్ గా మనం లిఫ్ట్ త్రూ పైకి వచ్చేసాం కదా. అండ్ ఇక్కడ ఒక ఫ్లాట్, ఇక్కడ ఒక ఫ్లాట్ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయింది. అండ్ ఈ ఫ్లాట్స్ లో మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ ఫ్లాట్ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయిందండి. సో నేను జస్ట్ చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ లైక్ మనం బాల్కనీ ఏరియా లాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి మొత్తం ఓవరాల్ గా లొకేషన్ చూస్తున్నారా, ఇండిపెండెంట్ హౌసెస్ మొత్తం చుట్టుపక్కల మొత్తం కనిపిస్తుంది. అండ్ ఇక్కడ కూడా ఒక ఫ్లాట్ సోల్డ్ అవుట్ అయింది. ఇక్కడ వర్క్ అనేది అవుతుందండి, ఇంటీరియర్ వర్క్ అనేది చేసుకుంటున్నారు. అండ్ ఇది ఇప్పుడు ఫైనల్ గా మనం మన ఫ్లాట్ దగ్గరికి వచ్చేసాము.
సో ఇక్కడ మనకి మన ఫ్లాట్ పక్కనే స్టెప్స్ కూడా ఉన్నాయి పైకి వెళ్ళడానికి. సో ఇది మనది 203 ఫ్లాట్ అండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మెయిన్ డోర్ చూస్తున్నారా? సో చాలా క్వాలిటీ డోర్స్ తో పెట్టారండి. టీక్ వుడ్ మొత్తం మనకి క్వాలిటీతో పెట్టారు. అండ్ డోర్ కూడా చాలా మంచిగా ఉందండి. సో ఎక్కడ క్వాలిటీకి తగ్గకుండా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఇది హాల్ ఏరియా. సో పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తున్నట్లయితే చాలా బాగుందండి. ఓన్లీ లైటింగ్స్ ఒకటి ఫిట్ చేసుకోవాలి. సో చాలా మంచిగా ఉంది. అండ్ ఎదురుగా మనకి టీవీ పాయింట్. సో ఇక్కడ నుంచి రైట్ లో మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో ఇక్కడ వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో చేస్తున్నాం కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. సో మనకి అంటే మబ్బుగా ఏం లేదు. సో ఇది మనకి 1200 SFT అండి, 2 BHK. మనకి చెప్పినాం కదా అపార్ట్మెంట్ ఎదురుగా 30 Feet Road వస్తుంది. ఇది స్టిల్ట్ ప్లస్ 5, 1200 SFT. మనకి 100% వాస్తుతో విత్ బ్యాంక్ లోన్ అవైలబుల్ లో ఉందండి, 80%. సో మనకి ORR just 5 kilometers and Pallavi International School, Vignan Schools, Cherlapally railway station ఇక్కడ నుంచి జస్ట్ 5 కిలోమీటర్స్. అండ్ ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో చూడండి మనకి ఫాల్ సీలింగ్ వర్క్ చాలా బాగా చేశారు. అండ్ మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. ఇంటీరియర్ వర్క్ ఈజీగా అయిపోవడానికి మంచిగా ఉందండి. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. అండ్ విండోస్ చూస్తున్నట్లయితే sliding type video. So children's bedroom లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. సో అటాచ్డ్ వాష్రూమ్ లో మనకి చూడండి టైల్స్ తో పెట్టారండి. సో మనకి మంచిగా గలీజ్ చేయకుండా మంచిగా ఉంది, కలర్స్ తో ఫుల్ గా మంచిగా పెట్టారు. సో హాల్ కవర్ చేస్తున్నాం. అండ్ స్ట్రైట్ గా చూస్తున్నట్లయితే మనకి కిచెన్ ఏరియా. అంతకన్నా ముందు మనకి దేవుడి రూమ్, పూజ రూమ్ అనేది వస్తుంది. సో ప్రాజెక్ట్ ఫ్యూచర్స్ వచ్చి మనకి 100% vastu, highly secure environment with CC cameras, premium quality constructions, rain water harvesting, granite flooring in corridors, power generator, backup lift and common area. List of passengers మనకి లిఫ్ట్ లో వచ్చి 6 మెంబర్స్ అనేది కెపాసిటీ వరకు ఉందండి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి డైనింగ్ ఏరియా. సో పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి. సో చాలా బాగుంది. డైనింగ్ ఏరియాలో నుంచి మనకి బయట బాల్కనీకి మంచిగా డోర్ అనేది పెట్టారు, క్లాసిక్ గా ఉంది. సో మనకి all door frames teak wood తో చేశారండి. So imported medium teak wood. So main door flush door. So మనకి front side veneer finish polish, inside Decalum finished with Godrej వాళ్ళతో చేశారు. So lock and internal Decalum doors అండి. సో ఈ విండోస్ వచ్చి మనకి UPVC sliding doors with safety grills. And ఇక్కడ మనకి చిన్న గార్డెనింగ్ చూడండి కనిపిస్తుంది. అండ్ ఇక్కడ హౌసెస్ అని చెప్పాను కదా, సో అవి కూడా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మనకి ఇది వాల్స్ వచ్చి external walls with 9 and internal walls 4 light white red bricks. Plastering వచ్చి మనకి internal and external with two coat plastering. And ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా తర్వాత ఇక్కడ చూస్తున్నట్టయితే ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు. అండ్ ఇది మనకి వాష్ బేసిన్ పాయింట్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ కూడా మనకి ఫ్యాన్ పెట్టుకోవడానికి కూడా పాయింట్ అనేది ఇచ్చారు. సో ఇది మనకి kitchen area. Kitchen area open kitchen అండి. ఇక్కడ సింక్ పాయింట్ అండ్ కిచెన్ దగ్గర మంచిగా ఇచ్చారు.
మనకి టైల్స్ కూడా చూస్తే చాలా బాగుంది డిజైన్ అనేది. అండ్ విండోస్ కూడా ఇచ్చారు. ఒకవేళ మనం విండోస్ కావాలంటే ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి కిచెన్ ఏరియా నుంచి బయట ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి utility area like washing machine. So దీనికి కూడా మనకి చాలా మంచిగా ఉందండి. అంటే ఏ అపార్ట్మెంట్ లో ఇవ్వలేదు, ఇంత మంచిగా ఇచ్చారు వీళ్ళు. చాలా బాగుంది. ఇక్కడ యూటిలిటీ ఏరియా చాలా పెద్దగా ఉంది. సో ఇక్కడ నుంచి బయట చూస్తున్నా కూడా మనకి మంచిగా మొత్తం ఓవరాల్ గా లొకేషన్ అనేది కనిపిస్తుంది. అండ్ ఈ పార్ట్ చూస్తున్నట్లయితే కిచెన్ ఏరియాలో లైక్ మనం rice cooker, mixie and shelves ఇచ్చారు. ఇంటీరియర్ చేసుకుంటే చాలా లుక్ అనేది బాగా వస్తుందండి, చాలా బాగుంది. సో ఇంటీరియర్ చేసుకుంటే మంచిగా ఉంది. కిచెన్ ఏరియా కవర్ చేశారు కదా. ఒకసారి డిలే చేయకుండా మనం పైన సజ్జ కూడా ఇచ్చారు స్మాల్ గా. సో ఇంకొక బెడ్రూమ్ కవర్ అనేది చేద్దాం. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. సో ఫస్ట్ చూపించింది అయితే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. ఎగ్జాక్ట్లీ ఇది మనకి ఈ అపార్ట్మెంట్ కి రావడానికి రూట్ వచ్చి ఈసీఎల్ ఎక్స్ రోడ్ అందరికీ ఐడియా ఉంటది కదా, కుషాయిగూడ రోడ్. సో అక్కడ నుంచి రాంపల్లి ఎక్స్ రోడ్ రావాలి. సో ఈసీఎల్ టు కీసర రోడ్ కి వచ్చి Bandlaguda ఎక్స్ రోడ్ నుంచి మనకి KSR Township లో మనకి Nature Homes. సో ఇది మనకి రూట్ అండి. సో నేను మీకు వీడియోలో కూడా డిస్క్రిప్ట్ చేస్తాను, అంటే ఎలా రావాలనేది కూడా పెడతాను మీకు రూట్ మ్యాప్ అనేది. సో ఇది మనకి అటాచ్డ్ వాష్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ లో. సో అటాచ్డ్ వాష్రూమ్ చాలా, అంటే వాష్రూమ్ లో కూడా టైల్స్ కూడా చాలా మంచిగా ఉంది. సో బెడ్రూమ్ కూడా చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి యూపీవీసీ విండోస్ అంటే స్లైడింగ్ టైప్ విండోస్, పైన ఫాల్ సీలింగ్ వరకు ప్రతి రూమ్ లో, ప్రతి డైనింగ్ ఏరియాలో, హాల్లో ప్రతి దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ గా ఇచ్చారు. సో ఓవరాల్ గా మొత్తం ఫ్లాట్ చూసారు కదా, నచ్చే ఉంటుంది. సో మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దాం. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ మనకి ఏంది ఇట్లా ఉందనుకుంటున్నారు, ఇది లిఫ్ట్ ఇది అండి. సో మనకి ఇక్కడ మెకానిక్ ఏమైనా ఉంటే లిఫ్ట్ వర్క్ జరగడానికి రూమ్ అనేది పెట్టారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇటు సైడ్ మనకి water tank, and water tank పైనకి వెళ్ళడానికి కూడా మనకి స్టెప్స్ అనేది ఇచ్చారు. సో మనకి ఇక్కడ ప్రాపర్టీకి హైలైట్స్ వచ్చి Geethanjali college of engineering, Narasimha Reddy engineering college, Srinidhi institute of science and technology, Mallareddy engineering college, SR international institute of technology, Siddhartha institute of technology, Vignana Bharati institute, Saint Martin's engineering college, ACE engineering college. So ఇవన్నీ నియర్ బై లో ఉన్నాయండి. సో ఓవరాల్ గా లొకేషన్ చూపిస్తున్నాను కదా. సో మొత్తం ఓవరాల్ గా లొకేషన్ చూస్తున్నట్లయితే అక్కడ మనకి apartments ఎవ్రీథింగ్ కనిపిస్తుంది. సో మొత్తం టెర్రస్ కూడా చూస్తున్నట్లయితే మనకి ఏమైనా స్మాల్ దావత్ ఉన్నా మనం టెర్రస్ మొత్తం యూస్ చేసుకోవచ్చు. సో చాలా బాగుంది కదా, విశాలంగా ఉంది. అండ్ లొకేషన్ కూడా అంటున్నాను కదా, చాలా బాగుందండి. అంటే పీస్ఫుల్ గా ఉంది. లైక్ ఎంప్లాయీస్ కి కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా రిలాక్స్ కోసం కావాలనుకుంటే ఈ అపార్ట్మెంట్, ఈ ఫ్లాట్ అనేది కంపల్సరీగా మీకు యూజ్ అవుతుందండి. ఎందుకంటే చాలా గ్రీనరీగా అండ్ పీస్ఫుల్ గా ఉంది లొకేషన్. సో గైస్ వీడియో మొత్తం చూసారు కదా, ఫ్లాట్ అయితే అదిరిపోయింది కదా. సో డిలే చేయకుండా ఒకసారి సైట్ విజిట్ కు రండి అండి, చాలా బాగుంది. ఓన్లీ 4 plots అనేటివి అవైలబుల్ ఉన్నాయి కాబట్టి డిలే చేయకుండా ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి. సో ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకుంటే, సో చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ఎవరైనా ఇలాంటి తక్కువ బడ్జెట్ లో ఫ్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, open plots కానీ చూపిస్తున్నందుకు నేను మీ నుంచి కోరుకుని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. సో ప్రైస్ లోకి వెళ్తే ఫిక్స్డ్ ప్రైస్ చెప్తున్నారండి మనకి బిల్డర్ గారు. సో జస్ట్ ఫిక్స్డ్ ప్రైస్ వచ్చి 42 lakhs with all amenities. So deal చేసుకోకుండా ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి. ఇంకోసారి చెప్తున్నా, బిల్డర్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా నెగోషియబుల్ ఏమైనా కావాలనుకున్నా మీరు డైరెక్ట్ బిల్డర్ నెంబర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకోసారి చెప్తున్నా, ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చి 42 lakhs with all amenities. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.